Hi friends, Murali furniture Haliya Murali wood works. ఇవి మంచం బోర్డ్స్ అంటారు, డిజైన్ బోర్డ్స్ రెడీ అయినాయి. కాళ్ళ దగ్గర వస్తాయి, ఇదేం తల దగ్గర వస్తాయి డిజైన్. ఆరు మంచాలు రెడీ అవుతున్నాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఆరు మంచాలు కంప్లీట్గా రెడీ అవుతున్నాయి, డిజైన్లు అయిపోయినాయి. వీటికి పైన డిజైన్ డెకోలం అతికియడం కోసం డెకోలం కట్ చేస్తున్నారు. చూడండి, డెకోలం చూపిస్తున్నా. బ్రా న్యాచురల్ టేక్ బ్రౌన్ కలరు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదో ఫెవికాల్ అంటిస్తున్నారు, డెకోలం అంటిస్తారు చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో డెకోలం అంటిస్తున్నారు, అంటించేసారు. న్యాచురల్ టేక్ ఇది చూడండి ఫ్రెండ్స్, వస్తుంది చూడండి కంప్లీట్గా. ఇగో అతికిచ్చేసారు. ఈ బెడ్స్ తయారు చేస్తున్న క్రమంలో మా బామ్మది కొంచెం దెబ్బ తగిలింది, ఏళ్ళు కట్ అయినాయి, అందుకనే లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం లేట్ వస్తాయి బెడ్ మంచాల వీడియో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి బెడ్స్ పూర్తిగా వస్తాయి మీకు. బాయ్.